యాద్ చేసిన అయితే నీది నీది ఫోన్ నంబర్ నాకు లేదు నా దగ్గర.
అమ్మా వంద శాతం
నానా.
తప్పకుండా మాట ఇచ్చిన ఆ రోజు మాట ఇచ్చిన తప్పకుండా చేస్తా చెల్లె. Thank you రా. అదే అదే thank you రా. Thank you sir, thank you. నాకు భగవంతుడు నన్ను క్షమించాడు, నన్ను క్షమి నన్ను క్షమించాడు భగవంతుడు.
సాయం అని ఏం అనుకోకండి.
చెల్లె కూడా thanks తప్పకుండా. Thank you అమ్మా.
మేము అనుకున్నట్టు వచ్చినావు, మేము అనుకున్నట్టు వచ్చినావు. ఎందుకంటే మేము అనుకున్నాం.
చెల్లె thanks రా, thanks అమ్మా.
ఏం లేదు, మాకు ఒక్కటే.
పెద్దోళ్ళు వాళ్ళు పెద్ద వాళ్ళ బ్లెస్సింగ్ మనకు ఉండాలి
హలో, అయిపోయిందా పని? కంప్లీట్ అయింది.
అన్న.
ఓకే.
Thanks అన్న. ఈ బీకేబీఆర్ ఒకసారి thanks అన్న.
ఇంకా ఇదే అయిందా?
కంపల్సరీ మీకు వేస్తాను, మీరు తెలుస్తారు కంపల్సరీ చెప్పినా నాకు కంపల్సరీ.
నేను నాకు ఫస్ట్ ఈ వాడకు నేను పని చేయాలి, నేను తప్పకుండా నేను అది సాధించాలి. మర్చిపోయాను, అది ఆ ప్రాబ్లం నేను సాల్వ్ చేసుకుంటాను. అక్క thank you.
కొంచెం లైట్గా కట్ చేసుకోవద్దు కదా.
ఇరవై ఎనిమిదవ వార్డు సభ్యులందరికీ, ఓటర్ మహాశయులందరికీ, తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, పెద్దలు, గౌరవనీయులు అందరికీ నాకు ఓటేసి నన్ను గెలిపించిన మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఆ రోజు ఏ విధంగానైతే ఎలక్షన్ల ముందు మాటిచ్చానో, ఒక మేనిఫెస్టో పెట్టానో వార్డు సమస్యల గురించి, ఆ మేనిఫెస్టోను తూచా తప్పకుండా రాష్ట్రం మనం అధికారంలో ఉన్నాం కాబట్టి పెద్దలు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అయితేనేమి, శ్రీధర్ బాబు అయితేనేమి, జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితేనేమి, వీళ్ళ ఆధీనం నుండి ప్రణబ్ బాబు గారి ఆధ్వర్యంలో అయితేనేమి, సిఎన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అయితేనేమి, ఇవన్నీ వీళ్ళందరినీ సహాయ సహకారాలతోనే ఇరవై ఎనిమిది వార్డులో ఉన్నటువంటి సమస్యలు నేను ఏదైతే మేనిఫెస్టో ఇచ్చానో ఆ సమస్యలను పూర్తి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అనతి కాలంలోనే రా రానున్న అసెంబ్లీ ఎన్నికల్లోపే ఈ సమస్యలు తీరుస్తానని మా నా ఇరవై ఎనిమిది వార్డు ప్రజలకు ప్రమాణం చేస్తున్నాను.
అలాగే నిన్న జరిగినటువంటి నాటకీయ పరిణామంలో మున్సిపల్ చైర్మన్ పదవిని నిన్న మార్నింగ్ ఏడు గంటల వరకు మా క్యాంపులో ఉన్నటువంటి వ్యక్తి, మేము ఆయన కోసం క్యాంపెయిన్ చేశాము. ఆయనే ఆయనే చైర్మన్ కావాలని మేము అనుకున్నాము. మేమే ప్రపోజ్ చేశాము, కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రపోజ్ చేశాము, బలపరిచాము, మేము గెలిపించుకున్నాము. ఈ జమ్మికుంట ప్రజానిక మున్సిపల్లో ఉన్నటువంటి సమస్యలు అయితేనేమి, ఇంకే సమస్యలన్నా తీర్చిదిద్దడానికి మంత్రులు మంత్రివర్యుల ద్వారా మేము ఫండ్స్ తీసుకొచ్చుకొని మున్సిపల్ను సుందరంగా తీర్చిదిద్దామని చెప్పని జమ్మికుంట ప్రజానికానికి, నా ఇరవై ఎనిమిది వార్డు ప్రజానికానికి తెలియజేస్తున్నాను. ప్రధాన సమస్యలు ఎంప్లాయీస్ కాలనీ, మా మా మాది ఎంప్లాయీస్ కాలనీ, కానీ చూడడానికి ఎంప్లాయీస్ కాలనీ సుందరంగా ఒక రోడ్ ఒకటి ఒకటే రోడ్ బాగుంటుంది. మిగతా గల్లీలలో పోతే, కాలనీలలో పోతే చాలా దరిద్రంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. గత పాలకుల నిర్లక్ష్య ధోరణి వల్లనే ఈ పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఇప్పుడు ఆ వాటిని ఈ వార్డు ఈ రోడ్ లెక్కనే సుందరంగా తీర్చిదిద్దాలని చెప్పని ఉద్దేశంతో మురికాలు అయితేనేమి, డ్రైనేజ్ సీసీ రోడ్లు అయితే నిర్మించుకొని, చెట్ల మన రోడ్లకు ఇరువైపులా చెట్లు నిర్మించి మంచి వాతావరణాన్ని నా వార్డు ప్రజలకు కల్పించాలి. నేను ఇంకొక కూడా మాట ఇచ్చాను, మహిళా సంఘం భవనం అయితే నిర్మిస్తా అని చెప్పాను. మా అందరి మా ఇరవై ఎనిమిది వార్డు సభ్యుల సహకారంతో దేవాలయం కట్టాలి, ఒక ప్లేస్ తీసుకోవాలని చెప్పని అది కూడా నేను నా మేనిఫెస్టోలో పెట్టాను. అది కూడా తూచ తప్పకుండా చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. మీరందరూ నాకు ఓటేసి గెలిపించినందుకు మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ నా కాంగ్రెస్ పార్టీ నన్ను బలపరిచింది. అధికారంలో ఉన్నాము, పని చేయగలం సత్తా నా కాన్ఫిడెన్స్ ఉన్నది, నా కసి ఉంది, చేయాలని కసి ఉంది. ఆ ఉద్దేశంతో రంగప్రవేశం చేశాను. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేరకే చేశాను. అధిష్టానం మేరకి నాకు వాళ్ళు పునః మన మంత్రివర్యులు అయితే నాకు మాట ఇచ్చారు, రమేష్ నీ వాడలో ఏ పనున్నా నేను మేము చేపిస్తాము, మీరు ఆర్ట్ఫుల్గా పనిచేయండి, ప్రజలకు మాట ఇవ్వండి, ప్రజలతో మమేకంగా అండి అని చెప్తే ఆ ధైర్యం వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోనే నేను ధైర్యంగా వివరించాను. నా నాతో పాటు మా కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచినటువంటి సభ్యులు అండ్ అదర ఇతర పార్టీకి సంబంధించిన సభ్యులైతేనేమి, ఇండిపెండెంట్ సభ్యులైతేనేమి, వాళ్ళందరికీ నేను చైర్మన్ గారికి అయితేనేమి, వచ్చే వైస్ చైర్మన్ గారికి అయితేనేమి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను, తెలియజేస్తున్నాను. మాకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఈ మూడు రెండున్నర మూడు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ కూడా రాబోయే తరంలో కూడా మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తాను ధీమా వ్యక్తం చేస్తున్నాము. ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. మా పథకాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలు మాకే నీరాజనం పలుకుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్కు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ జెండా మున్సిపల్ కైవసం చేసుకున్నాము ఇలా. ఎందుకంటే ప్రజలు ఆశీర్వదిస్తారు కాబట్టి మేము తప్పకుండా పనిచేసి మా సత్తా చూపెడతామని చెప్పని మేము అనుకుంటున్నాము. ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇది మ్యాన్ రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టిన దానికి ఈరోజు అది తూచా తప్పకుండా ఉచిత బస్ అయితేనేమి, సన్న బియ్యం అయితేనేమి, కరెంట్ అయితేనేమి, ఇలాంటి పథకాలను ఇంప్లిమెంటేషన్ చేసి అంచెలంచెలుగా తెలంగాణను అభివృద్ధి చేయాలనేది మా ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మేము రానున్న కాలంలో మేమే మళ్ళీ కాంగ్రెస్ అధిక అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాం. అనతి కాలంలోనే హుజురాబాద్ ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టిన బుడతల ప్రణవ్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే తనం చిన్నతనం నుండి వాళ్ళ తాతగారు చూపెట్టిన బాటలో నడుచుకుంటూ ఇలా ఆయనే ఆశయాలు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ జెండా ఎగిరేయడానికి తన వంతుగా ఇరవై రెండు గత దామోదర్ రెడ్డి అయితేనేమి, ఈటల రాజేందర్ అయితేనేమి, వాళ్ళు న్యాయంలో కాంగ్రెస్కి ఇక్కడ తావులేదు. ఇవాళ కాంగ్రెస్ రానున్న రోజుల్లో ప్రణబ్ బాబు గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తారు ప్రజలు. ఆ భావన మాకు ఇప్పుడే కనబడుతుంది, ప్రజల్లో కనబడుతుంది. ఖచ్చితంగా ప్రణబ్ బాబు గారు రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అవుతాడు. కాబట్టి మేము ప్రజలు ఆశీర్వదిస్తున్నారు కాబట్టి మేము మేమే వస్తామని చెప్పని మా ప్రణబ్ బాబు గారి నాయకత్వంలో ఆయన ఎమ్మెల్యే అవుతాడని చెప్పని నేను గంటపదంగా చెప్పి తెలియజేస్తున్నాను. రానున్న జెడ్పీటీసీ అయితేనేది, ఎంపీటీసీ అయిన ఎలక్షన్లలో కూడా మేమే సత్తా చాటి మా ప్రణబ్ బాబు గారికి మేము ఒక గిఫ్ట్ లాగా ఇస్తే ఇచ్చి ఆయన ఎమ్మెల్యే గెలిపించుకుంటామని చెప్పని కోరుకుంటున్నాం.